నమస్తే, welcome to today tomorrow channel. నేను నరేష్. ఈరోజు మనతో పాటు ఓయూ ప్రొఫెసర్ డాక్టర్ ఆరుట్ల జానకిరెడ్డి గారు ఉన్నారు. ఆయనతో పాటు ప్రస్తుత రాజకీయాలు, తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా ఎన్నికలు ఉన్నాయి. ఈ సందర్భంగా కొన్ని విషయాల్ని సార్తో అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, మీరు చూసిండొచ్చు, హైదరాబాద్లో ఒక బాలుడు ఎగ్జామ్ సెంటర్లో పేపర్ చూపించలేదని చెప్పేసి కత్తితో దాడి. పిల్లల సైకాలజీ ఏంటి సార్? ఎందుకంటే తయారయ్యారు అందరూ? ఎందుకు జరిగిందంటారు ఆ ఘటన సార్?
కరెక్టే, చాలా మంచి క్వశ్చన్ అడిగినరు. ఈరోజు మీడియా నుంచి ఈ సమాజానికి, సభ్య సమాజానికి ఇలాంటి అంశాల మీద ఒక విధానపరమైనటువంటి పాలసీ కొరకు ప్రభుత్వాలు కూడా ప్రయత్నం చేయాలి. ఈనాటి యువత చాలా షార్ట్ టెంపర్గా పనిచేస్తుంది. అనేక అంశాలు నేర్చుకుంటున్న యువత ఇప్పుడు రాకెట్లా దూసుకుపోతున్న ఈ టెక్నాలజీ యుగంలో మరి మంచి మంచి ఉన్నత చదువులు చదువుతున్న ఈ యువత నైతిక విలువలను, ఎథిక్స్ను ఏమాత్రం పాటించడం లేదండి. ఇంతకుముందు మోరల్ వాల్యూస్, నైతిక విలువలు పాటించేవాళ్ళు, కొన్ని ఎథిక్స్ పాటించేవాళ్ళు, నీతి, నిజాయితీ, హానెస్టు, గౌరవము, హోదా, ఇతర వ్యక్తులకు హర్ట్ చేయొద్దు, వాళ్ళను మానసికంగా కానీ శారీరకంగా కానీ ఎలాంటి హర్ట్ చేయొద్దనే భావజాలంతో ఉండేవాళ్ళు. ఇప్పుడు ర్యాగింగ్ అనే భూతం మూలంగా ఒక విధంగా మరి సీనియర్స్ క్లాస్ వాళ్ళు జూనియర్ క్లాస్ వాళ్లకు ప్రెషర్స్ను ర్యాగింగ్తోని శారీరకంగా మానసికంగా గాయపరుస్తున్న విషయాలు మనం మీడియా ద్వారా చూస్తున్నాం. ఈనాటి సమాజంలో ఇది చాలా తప్పుడు విధానం. ఇది సమాజానికి చాలా తప్పుడు సంకేతాలని అందిస్తుంది. విద్యార్థులు మరి రేపటి పౌరులు, నేటి విద్యార్థులే రే రేపటి భావి భారత పౌరులని మన భారతదేశ ప్రధానమంత్రి, మొట్టమొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారు అన్నారు. మరి అలాంటి భావి భారత పౌరులుగా కావలసినటువంటి నేటి యువత పెడధోరణి పడుతుంది, ఫ్యాషన్ ప్రపంచంలో మగ్గుతుంది. అయితే ఎగ్జామినేషన్ సెంటర్లో, ఆ ఎగ్జామినేషన్ హాల్లో తోటి విద్యార్థి తనకు ఆ ఆన్సర్ షీటు చూపించలేదని ఆ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఆ అబ్బాయిని మరి కత్తితోని ఇంకా రకరకాలుగా ఫిజికల్గా మ్యాన్ హ్యాండిల్ చేసి అబ్బాయి మెదడులో మరి బ్లడ్ క్లాట్ అయిందంట, రక్తము పరిస్థితి ఇబ్బందిగా ఉంది. మరి అది చాలా ఈ విపత్కర పరిస్థితిలో అబ్బాయి ఈరోజు హాస్పిటల్లో మరి కొట్టుమిట్టాడుతుండు. అంటే విద్యార్థి లోకం ఎటుపోతుంది? ఒక ప్రాణ స్నేహితుడు కావచ్చు, తోటి క్లాస్మేట్ కావచ్చు, బ్యాచ్మేట్ కావచ్చు. క్లాస్మేట్ కాబట్టి ఈరోజు ఆన్సర్ చూపెట్టాలి ఎగ్జామినేషన్లో అనే అటువంటి హక్కుతోని నువ్వు ఎందుకు చూపించలేదు నాకు ఆన్సరు అనే ఉద్దేశంతో ఆ తోటి విద్యార్థి మీద ఇంకొక తోటి విద్యార్థి అటాక్ చేసి అతన్ని ప్రాణాపాయ స్థితిలోకి నెట్టేసిండంటే యువత మరి ఏమని ఆలోచిస్తుందని నేను ఒక టీచర్గా ఈ సమాజానికి కొంత చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే ఈరోజు మరి మేము చెప్తున్నాం, నైతిక విలువల గురించి చెప్తున్నాం, మరి ఎథిక్స్ గురించి చెప్తున్నాం. ఒక పాఠాలు కాదు, జీవిత పాఠాలు కూడా నేర్పాల్సిన అవసరం. మరి నిన్నగాక మొన్న మనం ఫిఫ్త్ సెప్టెంబర్ రోజు గురు పూజోత్సవం, టీచర్స్ డే జరుపుకున్నాం. మరి అలాంటి గురువులు చెప్పిన విషయాలను విద్యార్థులు సదా పాటించాలి. ఇంట్లో తల్లిదండ్రులు మరి తమ దైనందిన అవసరాల కొరకు మరి రెక్కాడితే డొక్కాడే బతుకులు, కొంతమంది ఒక తీరి మధ్యతరగతి బతుకులు బతుకుతున్నారు. కాబట్టి వాళ్ళు ఏమైనా ఆ కాలేజీలో తోలినాం, ఆ స్కూల్లో తోలినాం ఇక అని వదిలేయకుండా వెళ్తున్నారా, ఏం చేస్తుండ్రు, ఫ్రెండ్స్ ఎవరు, ఎలాంటి వాళ్ళతో తిరుగుతుండ్రు, వీళ్ళ చదువులు ఎలాగున్నాయని కొంతనన్నా పర్యవేక్షణ చేయాల్సిన అవసరం ఉన్నది. ఇకపోతే మీడియా ఒకవైపు ప్రింట్ మీడియా కావచ్చు, ఇటు సోషల్ మీడియా లేదా ఎలక్ట్రానిక్ మీడియా విద్యార్థుల యొక్క ప్రవర్తనను కొంత ప్రమాదకర స్థాయిలో తీసుకుపోతుంది. మనం మొన్నటికి మొన్న కూడా చూసినాం, ఒక అమ్మాయిని ఒక అబ్బాయి ప్రేమించి ముప్పై ఐదు ముక్కలు చేసి ఢిల్లీలో, ఆ అంశాన్ని మర్చిపోకముందే. నిన్నటికి నిన్న తోటి క్లాస్మేటు, మరి ఆ క్లాస్మేట్ ఏం జరిగిందంటే అలుమ్ని అంటే ఆ మరి పూర్వ విద్యార్థుల సమ్మేళనంలోకి వచ్చినందుకు ఆ అమ్మాయిని ప్రేమించి ఎల్బీ నగర్లో సంఘవి అనే అమ్మాయిని అటాక్ చేసి ప్రాణాపాయ స్థితిలో ఇప్పుడు ఏషియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మరి ఆ యొక్క గ్యాస్ట్రోఎంట్రాలజీ అక్కడ గచ్చిబౌలిలో మరి అక్కడ అమ్మాయి ప్రమాద వశాత్తులోనే ఇంకా హాస్పిటల్ బెడ్ మీద ఉంది. అడ్డొచ్చిన ఆ పృథ్వీని అతను చంపేసిండు. అంటే ఈనాటి యువత ఎటు వైపు ప్రయాణం చేస్తుందంటే ఒక షార్ట్ టెంపర్, అంటే చాలా స్పీడ్గా కోపానికి రావడం, ఆ కోపంలో ఏదో ఒకటి చేయడం, అది మామూలు పని చేయడం కాదు, డైరెక్ట్ అటాక్ చేసి మర్డర్ చేయడమే జరుగుతుంది. ఏదో కింద పడేయడమో కొట్టడమో తన్నడమో జరుగుతలే, డైరెక్ట్ చనిపోయే వరకు కూడా వీళ్ళు ఆ కక్షను అంటే ఆ కసిని అట్లా పెంచుకొని పగను సాధించుకుంటున్నారు. ఎగ్జామినేషన్ హాల్లో ఆన్సర్ చూపించనంత మాత్రాన ఆ తోటి విద్యార్థిని చంపమనే హక్కు ఎవరికిచ్చిర్రు? నీకెవరిచ్చిర్రు ఆ అబ్బాయి మీద ఇంత? నువ్వేమన్నా తమ్మునివా, అన్నవా, తండ్రివా? నువ్వెవరు ఆ అబ్బాయిని చంపడానికి? నీకున్నటువంటి అర్హత ఏంది? నీ క్లాస్మేట్ అతను, నీ మిత్రుడు అతను, ఆన్సర్ చూపించకపోతే చంపుతావా? ఇదేనా అంటే యువత పెడదారిన పట్టింది. యువత ఎంతసేపు ఒక చెడు అలవాట్లకు, దూర అలవాట్లకు ఈరోజు బాగా ఇష్టపడుతున్నారు. మరి ఈ తాత్కాలిక అవసరాల కోసం జీవితాన్ని తాకట్టు పెట్టుకుంటున్నారు. ఈ అబ్బాయి జైలు పాలు కావాల్సిన అవసరం ఉంటుంది. రేపు ఆ అబ్బాయి కూడా ఆ పృథ్వీని చంపి సంఘవిని గాయపరిచిన అబ్బాయి కూడా మరి జైలుకి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది మన ఇండియన్ పీనల్ కోడ్ ప్రకారం. కాబట్టి అంటే యువత ఈరోజు సన్మార్గంలో నడుస్తలేదు. టీచర్స్గా, ప్రొఫెసర్స్గా విద్యాలయాల్లో, యూనివర్సిటీలలో, కళాశాలల్లో మేము చెప్తూనే ఉన్నాం, మా వంతు పాత్ర చేస్తున్నాం, కానీ వాళ్ళు అవి పాటించలేరు. మరి ఇంతకుముందు ఎలాంటి కుటుంబాలు ఉండంటే సమాజంలో జాయింట్ ఫ్యామిలీస్ ఉండే. జాయింట్ ఫ్యామిలీస్లలో తాత, అమ్మమ్మ, తాత, నానమ్మ ఉండే. ఏ ఇది తప్పురా, ఇది ఒప్పురా. కొన్ని మన స్కూళ్ళల్లో సిలబస్ కూడా మార్చాల్సి ఉందండి. మీరు ఇలా టీవీ మీడియా ప్రతినిధిగా అడిగిన ప్రశ్నకు స్కూళ్ళల్లో, కాలేజీలలో మోరల్ వాల్యూస్తో కడి కలిగినటువంటి ఒక పాఠ్య అంశాలను చేర్చాలి. ఎవరిని కొట్టకూడదు, ఎవరిని చంపకూడదు, ఎవరి మీద మర్డర్ చేయొద్దు, ఎవరిని రేప్ చేయొద్దు, వాళ్ళు కూడా మన కుటుంబ సభ్యులుగానే ఉంటుంది, దానికి పనిష్మెంట్స్ ఈ విధంగా ఉంటాయని కొంచెం మోరల్ వాల్యూస్, తర్వాత నైతిక విలువలు, ఎథిక్స్ మీద అప్పుడు ఉండే. ఏది బాల మిత్రుల కథ అని, ఆవు పులి అని, అప్పుడు రకరకాల తెలుగు వాచకంలో నాన్ టేల్ అని కొన్ని సిలబస్లు ఉండే. ఇప్పుడు ఆ అవసరం వస్తుంది. ఇప్పుడు కేవలము ఈ యొక్క సబ్జెక్టు పరమైన అంశాలే కాకుండా నైతిక విలువలతో కూడినటువంటి తప్పు ఒప్పు, మంచి చెడు, సన్మార్గము దుర్మార్గము అనే అంశాలతో కూడిన కొంత మిత్రభేదము, మిత్రలాభము అలాంటి ఒక కథలతోని మళ్ళీ ఒక కొంత పుస్తకము వీళ్ళకి అవసరమని నేనైతే అనుకుంటున్నాండి నా పరిధిలో.